సో, ఇప్పుడు రవిని అరెస్ట్ చేస్తే పైరసీ ఆగిపోతుందనుకోవాలా?
అది నేను ఎలా చెప్తాను?
హ్మ్.
రవిలాగా 100 మంది పుడతారు. ఇప్పుడు అవునా కదా!
హ్మ్.
అది కామన్ థింగ్ 100 మంది పుడతారు.
హ్మ్. ఓకే.
కానీ సైబర్ క్రైమ్ అదే సైబర్ సెక్యూరిటీ స్ట్రాంగ్‌గా చేసుకున్నాలి మనం.
ఓకే. అంటే ఇప్పుడు రవి మాటల్లో నేను తప్పు చేశానన్న ఫీలింగ్ కనబడిందా? లేదంటే ఎలాగైనా బయటపడతా అనే ఫీలింగుందా?
ఇది మీ ఇది ఏమిడు మనము గుడిలో కూర్చొని చర్చిలు ఇచ్చే మాటలు అవి. అది ఫీలింగ్ ఉందా? అది ఇది అదా?
కాదు సార్, మీరు కలిసారు గదా!
సార్ సార్ అది అది sir yes.
అంటే పశ్చాత్తాపం అంటే regret అవుతున్నాడా Sir?
I am not a గుడి పంతులు, మసీద్ ఇమామ్.
<laughs> ఓకే.
అవి such type of talking only there only.
No. మీరు కలిసారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా.
Sir అది మీరు ఇప్పుడు ఒక సినిమాల హీరో ఏ కొట్టే కొట్టారు, అరే నువ్వు అది ఇది చేసావు, నువ్వు ఫీల్ అయ్యావా అంటే this is బొమ్మ అంతే.
<laughs> అంతే. ఐబొమ్మ.
ఐబొమ్మ అంతే కదా, అవును కదా.
సార్, రవి కోట్లు సంపాదించాడని చెప్తున్నారు. దాదాపు 50,00,00,000 దాకా సంపాదించాడంటున్నారు. నిజమేనా? అంటే మీకున్న అవగాహన, మీకు జస్ట్ ఉన్న ఇన్ఫర్మేషన్.
తెలియదు నాకు. నాకు లేదు. ఆయన ఒక ఫ్లాట్ ఉంది, దానికి వర్త్ 5 crores ఉంది అని ఇన్పుట్ వచ్చింది, అది నిజం.
ఆ! ఏది సార్?
ఆయనకు ఒక ఫ్లాట్ అపార్ట్మెంట్ లా ఒక ఫ్లాట్ ఉంది, దాని రేట్ 5 crore ఉంది అని ఇది నిజం,
ఆ! ఆ! అవును. ఓహ్! సో, it's luxury అన్నట్టే కదా!
అంతే కదా.
అవును. పెద్ద రిచ్ కమ్యూనిటీలోనే ఉంటున్నాడు మనోడు.
అంతే అంతే.
ఓకే.
కానీ వాడు ఉండడు, కానీ అది లాక్ ఉంటుంది, వాడు వచ్చినప్పుడు యూజ్ చేస్తాడు.
ఆ!
ఇది ఇన్పుట్ ఉంది నా దగ్గర,
ఓకే. ఓకే. మనోడు మంచి లైఫ్ స్టైల్ కూడా బాగా గడిపాడా?
అది తెలియదు నాకు,
అంటే రకరకాల దేశాలు తిరగడం.
అది నాకు తెలియదు సార్, అసలు తెలియదు.
ఓకే.
కానీ వాళ్ళ ఫాదర్ చూసి ఎలా ఉన్నాడు మీరు చూశారు కదా, ఒక చిన్న రూమ్లా, సింగిల్ రూమ్లా, రైలు డబ్బా లాగా అలా ఉన్నాడు.
అవును. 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 కరెక్ట్. అవును. అవును.
వాళ్ళ ఫాదర్ బీజేపీ
చెప్పాడు గదా ఆయన. నేను దాంతో పెన్షన్ డబ్బులతోనే దీంతో కొనుక్కున్నాను.
కొనుక్కుంటారు అంతే.
చిన్న ఉద్యోగం చేసి అని చెప్పాడు. అది.
ఆయన పిఎన్టీ అంటే పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్లో డెలివరీ బాయ్గా ఉండే కదా, అక్కడ నుంచి ఆయన BSNL
ఆ! Yeah! Okay. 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 So, అంటే ఈజీ మనీ ట్రాక్‌లో పడ్డాడా? లేదంటే నిరుద్యోగం అతన్ని ఇలా ప్రేరేపించిందనుకోవచ్చా సార్?
సార్ మీరు చాలా ఇన్నోసెంట్గా మాట్లాడుతున్నారు సార్. ఇంత ఇన్నోసెంట్ ఉంటే ఎలా?
నేను ఇన్నోసెంట్‌నే సార్ నిజంగా.
I'm also innocent.
<chuckles> అమ్మో! అయితే కాదు. <laughs> ఓకే. ఈజీ మనీ అంటారా?
Sir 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 ప్రతి మనిషి దొంగ సార్, ఎప్పుడు దొంగ లేదు చెప్పండి, అవును కదా?
ఓకే. ఇది కరెక్ట్ మాట.
అంతే కదా, దొరికితే దొంగ, లేకుంటే దొర.
ఆ! దొరికితే దొంగ. దొరికితే iBomma రవి.
మనం స్కూల్లో మనము చీటింగ్ కొట్టలేదా?
ఆ!
చీటింగ్ కొట్టి మనం పాస్ అయ్యలేదా?
అవును. <laughs> ఓకే.
చెప్పండి, ఎవరు సంస్కారి ఉన్నాడు, ఎవరు పతివర్త ఉన్నారు నాకు చెప్పండి నాకు, అవును కదా?
<laughs> ఆ! ఓకే. మళ్ళీ 'ఎన్టీఆర్' పాటొస్తది ఇప్పుడిక్కడ.
చెప్పండి.
మనలో పాపం చేయని వాడెవడో చూపండి.
అంతే కదా, కరెక్ట్ అన్నారు.
ఆ! ఆ!
రాజేష్ ఖన్నా ఉంది కదా, రోటీ,
ఆ! <laughs>
అంతే కదా, జో పాప్ నహీ కియా వో ఆకే ముझे పత్తర్ మారో.
అవును.
ప్రతి మనిషి పాపి ఉంటాడు, అంతే కదా,
హ్మ్. సో, ఇది ఫిలాసఫీ. ఇప్పుడు చక్కగా ఫిలాసఫర్‌లాగా మాట్లాడతారు.
అంతే కదా.
<laughs> రైట్. చాలా మంది నేను ఇవాళ చూసా టీవీలో చూస్తుంటే అందరూ ఏమంటున్నారంటే, <smacks lips> ఇంత జీనియస్ కదా! ఇతన్ని మంచిగా వాడుకోండి. ఏది సైబర్ క్రైమ్ దానికోసం వాడండి తప్ప, ఊరికే అతన్ని శిక్షించొద్దు అన్నట్టుగా చాలా మంది మాట్లాడుతున్నారు. అది కరెక్టే అంటారా? అట్లా వాడొచ్చా?
అంతే కదా! 100% కదా! Every person is the asset of the state కదా సార్.
అవును. అవును.
ఇప్పుడు మీరు అన్నారు కదా! ఆ క్యారెక్టర్ ఇది మన హిందూ ధర్మంలో ఉంది కదా! 64 క్యారెక్టర్ ఉంటాయి.
అవును.
అవును కదా! దాంట్లో దొంగతనం కూడా ఒక క్యారెక్టర్.
<laughs> అవును.
అవును కదా! ఇప్పుడు మీరు నేను మీకు చెప్తాను. హిందూ ధర్మంగా వెళ్ళింతే ఇప్పుడు ఓ పాము వచ్చి ఒక మనిషికి కాటేసింది అనుకోండి.
ఆ! అవును.
అవును. ఇప్పుడు మీరు ధర్మంగా మాట్లాడతాను.
అవును. రైట్.
అరే ఇది ఎందుకు కాటేసింది అంటే పాతకాలంలో పాత జన్మంలో వాడు మర్డర్ చేశాడో ఏమో, ఈ కాలంలో పాము అయి వచ్చి అతనికి కాటేసింది అంటారు.
అవును.
It's acceptable? మరి అంతే కదా! మనం సైంటిఫిక్ కలియుగంలో ఉంటున్నాం.
హ్మ్.
మనం వెల్ కల్చరల్‌గా ఏమంటారు ఫ్యాక్ట్‌తో మాట్లాడాలి. రియలిస్టిక్ అండ్ రేషనల్‌గా మాట్లాడాలి.
<coughs> Right sir.
రేషనల్‌గా.
సో, దాని ప్రకారం అయితే చూస్తే సార్ ఇప్పుడు మనోడికి పౌరసత్వం లేదు. భారతీయ పౌరసత్వం లేదు.
మీరు చెప్తే వింటున్నాను.
ఆ! లేదు. అతను అక్కడ ఏదో ఐలాండ్‌కి చేసుకున్నాడు.
హ్మ్.
అయిపోయింది ఒకటి. రెండోది ఐబొమ్మ సర్వర్‌లేవి ఇండియాలో లేవు.
హ్మ్.
అన్నీ వేరే వేరే దేశాల్లోనే ఉన్నాయి. ప్రాక్సీ సర్వర్‌లతోనే నడిపిస్తున్నాడు మనోడు.
హ్మ్. హ్మ్.
సో, ఈ కేస్ నిలబడతదా?
అదే కదా! మన ఐపీసీ ఓన్లీ మెయింటైనబుల్ జ్యుడిక్షన్ కదా!
ఆ!
ఏదైనా పాపం ఇండియాలో ఉండి చేస్తేనే ఇది చేస్తది.
హ్మ్. ఓకే.
మరి వేరే ఉంచి చేస్తే మరి అది కూడా ఎస్టాబ్లిష్ అవ్వదు అది.
<clears throat> So, ఇప్పుడు కాపీరైట్ యాక్ట్ కాకుండా ఈ మనీ లాండరింగ్ ఇలాంటివి గనుక పెడితే బెయిల్ రావడం కష్టమా?
మరి చూడాలి. ఇతను ఎవరు అమౌంట్ తీసుకొని మనీ లాండరింగ్ చేశాడు? వాడు సంపాదించాడు కదా!
హ్మ్.
మనీ లాండరింగ్
సంపాదించింది కాదు. మనీ లాండరింగ్ కూడా చేశారనే కదా ఇప్పుడు కేసులు పెట్టారు పోలీసులు.
అంటే ఫ్యాక్ట్ ఆఫ్ The case వస్తే నేను చూస్తాను.
హ్మ్. అవును. సో, ఇప్పుడు రిపీట్ అఫెండర్ కదా మనోడు. రిపీటెడ్‌గా చేశాడు కాబట్టి ఇతని మీద పీడీ యాక్ట్ పెట్టే అవకాశం ఉందా?
లేదు.
హ్మ్.
పీటీఐకి ఓన్లీ యాంటీ సోషల్ యాక్టివిటీస్‌లో పెడతారు.
ఓకే. సో, గతంలో తమిళ్ రాకర్స్ అనే వాళ్ళని కూడా పోలీసులు పట్టుకున్నారు తమిళనాడులో.
హుహు. హుహు.
కానీ వాళ్ళకి కూడా పెద్ద శిక్షలేం పడలేదు. ఇప్పుడు ఇది అలాంటి పరిస్థితి ఎదుర్కొంటదా?
అది అంత శిక్ష పడే కేసు కావు ఇవి.
హ్మ్.
ఆయన ఎవరు ప్రాణం తీయలేదు.
అవును.
అవును కదా!
ఓకే.
అటెంప్ట్ మర్డర్ చేయలేదు.
హ్మ్.
మరి ఇండియన్ ఎకనామీకి షాకింగ్ చేయలేదు.
రేప్ చేయలేదు.
ఎలా మన హర్షద్ మెహతా స్కామ్ ఉంది.
హర్షద్ మెహతా లాగా చేయలేదు.
చేయలేదు. ఏదో పైరసీ చేసి సినిమాలు అదే అతని వెబ్‌సైట్ నడుచుకుని ఆ వెబ్‌సైట్ యాడ్ నుంచి అతనికి పైసలు వచ్చాయని నాకు వచ్చిన ఇన్‌పుట్ అది.
హ్మ్. ఆ! అందరూ అదే చెప్తున్నారనుకోండి.
అదే.
కాకపోతే దాని ద్వారా అతను కొన్ని నేరాలు చేశాడని.
ఇప్పుడు మన ఛానెల్ ఉంది. మన ఛానెల్‌లో యాడ్ ఎవరైనా చేస్తే వాళ్ళు మనకు ఎన్ని వ్యూస్ వచ్చాయి.
అవును. అవును.
ఆ వ్యూస్ మీద ఎన్ని యాడ్స్ వెళ్ళాయి. ఆ యాడ్స్‌ని ఎంతమంది క్లిక్ చేసి చూసారు. సో, దాని మీద మనకి అంతే.
హ్మ్. రైట్. రైట్. శిక్ష పడితే ఒకవేళ ఎన్ని సంవత్సరాలు పడొచ్చు మనోడికి? ఇప్పుడున్న గ్రౌండ్ ప్రకారం చూస్తే?
మాక్సిమం 2 ఇయర్స్ పడుతుంది.
మాక్సిమం 2 ఇయర్స్. మళ్ళీ బయటకొచ్చి బిల్లా రంగా ఇక మళ్ళీ ఎంజాయ్.
అదే కదా! మీరు అన్నారు కదా! మనీ లాండరీ లాగా మన జైలు కూడా లాండరీ కదా! మనిషి లాండరీ.
అంతే.
అతని పాపం కడిగేసి బయట తీస్తారు.
అంతే. బయటికి తీసుకొచ్చారు.
అది వాషింగ్ పౌడర్ నిర్మా లాగా.
వాషింగ్ పౌడర్ నిర్మా లాగా. సూపర్. రవి అప్రూవర్‌గా మారాడా రవి? అంటే ఎవరన్నా అప్రూవర్‌గా మారి ఆ!
ఎలా మారతాడు ఆయన? మరి అంత సింపుల్ మనిషి అయితే కాదు కదా రవి.
కానీ పోలీసులు కూడా అంత సింపుల్ ఏం కాదుగా.
ఓహ్! యెస్.
ఎక్కిస్తారుగా, కోదండం ఎక్కిస్తారుగా.
లేదు లేదు, అలా కాదు.
ఆ!
మీరు ఎలా మాట్లాడాలి అలా కూర్చొని మాట్లాడాలి. ఇల్ ట్రీట్మెంట్ చేయరాదు, అబ్యూస్ లాంగ్వేజ్ చేయరాదు. టెక్నికల్‌గా హ్యాండిల్ చేయాలి.
అంటే పోలీసులు కనబడని దెబ్బలు కొట్టే టెక్నిక్‌లు కూడా ఉంటాయి కదా!
అదే అది మనం కూడా చూపిస్తాం కదా!
<laughs> మీకు కూడా తెలుసు కదా!
లేదు, కరెక్టే. అవి ఉంటాయి కానీ మనకు లైమ్‌లైట్‌లో వస్తే మనం కూడా పోలీస్ మీద కూడా కేసు పెడతాం.
ఆ! ఆ!
కస్టడీలో ఇది చేశారని 330, 331 అవుతారు.
<coughs> రైట్. రైట్. అంటే ఇండస్ట్రీ చాలా ఎక్కువగా రియాక్ట్ అయింది. ఐబొమ్మ రవి విషయంలో పెద్ద పెద్ద వాళ్ళొచ్చేసి అది హడావుడి చేశారు కదా! దీనిలో పొలిటికల్ జోక్యం కూడా ఏమన్నా ఉందని అనిపిస్తుందా మీకు?
అది మీరే చెప్పాలి. You are political analysis.
No. No. But being a lawyer being a lawyer
I don't know. Being lawyer నేను అసలు పొలిటికల్‌నే కన్సిడర్ చేయను.
ఆ!
కేసు వచ్చిందా? దాన్ని ఎలా క్రాక్ చేయాలి? ఎంత బయట తీయాలి? అంది నేను ఆలోచన.
ఆ! ఓకే. సో, అస్సలు ఇంకొక టెక్నికల్ మాట మాట్లాడితే అసలు ఈ లాగిన్ అడ్రెస్, ఈ ఐపీ అడ్రెస్ రవిదే అనడానికి ఆధారం ఏమన్నా ఉందా?
చెప్పండి. నా దగ్గర ఏం లేదు నాకు.
ఆ! అంటే అది లేకపోతే అసలు పోలీసులు కూడా ఏం చేయలేరు కదా అని.
అది పోలీసు ఇప్పుడే అన్నారు కదా! స్మార్ట్ ఉన్నారని. వాళ్ళు లాక్కుంటారు.
ఆ!
వాళ్ళు ఎలా లాక్కున్నా లాక్కుంటారు.
ఎలా లాగాలో అలా లాగుతారు. మీరు మీరు ఏం చేయాలో అది చేస్తారు.
అంతే కదా!
మీ దగ్గరున్న ఆయుధాలేంటి? అంటే రవిని బయటపడేయడానికి గాని, అంటే జనం ఆయన్ని రాబిన్ హుడ్ లాగా చూస్తున్నారు గదా! మరి అలాంటి వ్యక్తిని బయటపడడానికి మీ దగ్గరున్న ఆయుధం ఏంటి? అంటే మీ తరఫు వాదనేంటి?
ఇప్పుడు నేను మాట్లాడితే మీరు కన్విన్స్ అవుతున్నారా లేదా మీరు? కన్విన్స్ నేను జడ్జికి కన్విన్స్ చేస్తాను.
నేనైతే అవ్వట్లేదు. జడ్జ్ అవుతాడా?
యెస్. బయట తీస్తాను. అదే ఉంది ఆ విధంగా ఏం లేదు.
ఓకే. <chuckles> సో, ఫైనల్‌గా ఇట్లాంటి పనులు ఇప్పుడు ఇతన్ని ఐబొమ్మ రవిని చూసి చాలా మంది హీరోలుగా ఫీల్ అవుతున్నారు. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు? అంటే ఇదేదో హీరోయిక్‌గా ఉందిరోయ్! ఇలా చేయడం అని ఒక కొత్త జాతి పుట్టుకొచ్చే అవకాశం కూడా ఉంది. అదొక ప్రమాదం కూడా ఉంది.
ఇన్ 1992 Harshad scam, Harshad Mehta scam అయ్యేటప్పుడు కూడా 27 పర్సన్స్ అంటే 100 పీపుల్‌ని అడిగారు.
యెస్.
ఫ్యూచర్‌లో మీరు ఏం కావాలి అని సర్వే చేస్తే 27 స్టూడెంట్స్ అన్నారు.
ఆ! ఆ! పర్సన్.
27 పర్సన్స్ అన్నారు. హర్షద్ మెహతా లాగా అవుతాం.
ఎగ్జాక్ట్‌లీ. మరి ఒక భారతీయ పౌరుడిగా మీకిది ధర్మమా? ఇట్లా
కానీ ఆ 27% అన్నారు. కానీ 27 స్కామ్ హర్షద్ మెహతా లాగా ఎవరు చేయలేదు కదా!
ఏ బయట పడలేదు. బయట పడలేదింకా.
మరి ఒక ఫ్యాంటసీ ఉంటది సార్. సినిమా చూసేటప్పుడు ఓహా!
ఆ! <laughs>
అంటారు. సినిమాల హీరో హీరోయిన్‌తో పాట పాడతారు కదా! కానీ రియల్ లైఫ్‌లో ఏమన్నా పాడారా?
ఆ!
ఆ!
అచ్చా!
మరి ఫ్యాంటసీ ఉంటది అంతే.
<laughs> రైట్. సో, ఫైనల్‌గా ఈ కేస్ గురించి ఏం చెప్తారు ఇప్పుడు మీరు?
ఆ కేసు వాదించేసి బయట తీసి ఇప్పుడు ఏమంటారు, ఇది బాహుబలి 1, బాహుబలి 2, బాహుబలి 3 లాగా క్రియేట్ కొంటాలని నేను ఆశిస్తున్నాను.
ఆశిస్తున్నారు. బట్ మీరు ఫెయిల్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
I do not accept such type of your feeling.
<laughs> Thank you sir.
I am thank you.
Thank you. But నేనైతే అదే కోరుకుంటున్నాను sir.
Thank you. Yes.
Thank you Saleem sir. Thank you స్టూడియోకి వచ్చినందుకు.
Thank you sir. Yes.
So చూశారు కదా, ఐబొమ్మ రవి కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇవి. మరి చూద్దాం ఇంకా తదుపరి విచారణ, తదుపరి వివరాలు తెలిసినప్పుడు మళ్ళీ సలీం సార్తో మరొకసారి కూర్చుందాం. అంతవరకు సెలవు. నేను మీ BS signing off.